యెహోవా దరిద్రుల మొర ఆలకించువాడు. దరిద్రులు అన్న చోట హిబ్రూ పదం ఎబ్యోన్ అనే పదం వాడబడింది. ఎబ్యోన్ అనగా needy, those who are in want, అవసరతలో ఉన్నవారని అర్థం. అక్కడ పూర్ అనే మాట ఇంగ్లీష్లో రాయబడినప్పటికీ కూడా కరెక్ట్గా మనం మాట్లాడుకోవాలంటే అవసరతలో ఉన్నవారు అనే మాట. దేవుడు దరిద్రుల మొర ఆలకించేవాడు. సర్వసాధారణంగా దరిద్రులు ఎవరైతే ఉంటారో వారి మొరను ఆలకించే వాళ్ళు ఎవరు ఉండరు కదా. వాళ్ళు ఎంత మొర పెట్టుకున్నా పట్టించుకునే వాళ్ళు ఉండరు. ఎందుకంటే వాళ్ళ స్థితి బాగాలేదు, వారి స్తోమత బాగాలేదు అన్నట్టుగా తృణీకరించే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ దేవుడట దరిద్రుల మొర ఆలకిస్తాడు. ఆలకించడం కూడా చాలా జాగ్రత్త వినండి. అక్కడ ఆలకించుట, టు here అనే పదానికి హిబ్రూలో షమా అనే పదం వాడబడింది. దాని అర్థం టు here more attentively, అంటే శ్రద్ధగా వినడం, జాగ్రత్తగా వినడం. నిత్య జీవితంలో కొన్ని విషయాలు మనం శ్రద్ధగా వింటాం కదా. యవనస్తులు ఎవరైనా ఈ కార్యక్రమం చూస్తూ ఉంటే మీ తండ్రి లేదా మీ తల్లి ఏటీఎం కార్డు ఇచ్చి దానిలోంచి మనీ విత్డ్రా చేసుకొని కావాల్సినంత డబ్బు అన్నప్పుడు ఆ పిన్ చెప్తారు కదా, అది ఎలా వింటాం? శ్రద్ధగా వింటాం. ఎందుకోసం? అక్కడ శ్రద్ధగా వినక రాంగ్ పిన్ ఎంటర్ చేసామనుకోండి, కార్డు బ్లాక్ అయిపోవాలి. అందును బట్టి ఆ పిన్ నెంబర్ చెబుతున్నప్పుడు ఎలా వింటారు? శ్రద్ధగా వింటారు కదా. దేవుడు మన ప్రార్థనలను శ్రద్ధగా వింటున్నాడట. ఆయన కేర్లెస్గా ఉండేవాడు కాదు. ఆయన ఈ షమా అనే మాటకు కేర్ఫుల్లీ అనే పదం కూడా వస్తుంది. ఆయన జాగ్రత్తగా వింటాడట. ఆయన నా బిడ్డలు మాట్లాడుతున్నారు లేదా ప్రార్థన చేస్తున్నారు, ప్రతి మాట నేను వింటాను, ప్రతి మాటకు నేను స్పందిస్తానని దేవుడు జాగ్రత్తగా వారి ప్రార్థన వింటాడు. ప్రార్థన చేసేటప్పుడు మనం జాగ్రత్తగా ప్రార్థన చేయాలి. ఎందుకంటే దేవుడు ప్రతి పదాన్ని వింటున్నాడు. ఆయన ప్రతి మాటను ఆయన వింటాడు. కొన్ని సందర్భాల్లో నువ్వు మాటలు పలకలేని దుస్థితిలో ఉంటే నీ గ్రోనింగ్స్ కూడా దేవుడు అర్థం చేసుకోండి. నీ మూలుగులు, నీ నిట్టూర్పుల్ని దేవుడు అర్థం చేసుకుని జవాబిచ్చే దేవుడు ఆయన.